Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను మీకు మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిందా లేదా, లింక్ అయితే ఆ మొబైల్ నెంబర్ యొక్క చివరి ఫోర్ డిజిట్స్ ఏంటి అనేది ఎలా తెలుసుకోవాలో చూపిస్తాను. ముందుగా బ్రౌజర్ ఓపెన్ చేసి బ్రౌజర్లో యుఐడిఏఐ అని సెర్చ్ కొట్టండి. ఇప్పుడు my Aadhaar my ఆధార్లో ఆధార్ సర్వీసెస్ ఉంది కదా, ఈ ఆధార్ సర్వీసెస్లో check Aadhaar validity check Aadhaar validity ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. లాగిన్ పేజ్ వచ్చింది కదా, కింద స్క్రోల్ చేస్తే స్క్రోల్ చేస్తే కింద చెక్ ఆధార్ వ్యాలిడిటీ ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి. ప్రొసీడ్ అవ్వ కొట్టగానే ఇక్కడ మీ ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ యొక్క చివరి ఫోర్ డిజిట్స్ కనిపిస్తుంది. ఒకవేళ మీ మొబైల్ ఆధార్ కనుక మొబైల్ నెంబర్ లింక్ అవ్వకపోతే ఇక్కడ నెంబర్ చూపించకుండా నల్ అని చూపిస్తుంది. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you thank you for watching.